కొడతా ఉండండి రా, 2 నిమిషాలు కొట్టండి, వెళ్ళిపోదాం. నువ్వేయిరా.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మన ఖానాపూర్ మున్సిపల్లో ఉన్న క్రీడాకారులను, గ్రామీణ ప్రాంత క్రీడాకారులను కూడా పెంపొందించడానికి, వాళ్ళను ప్రోత్సహించడానికి ఖానాపూర్లో ఉన్న క్రీడాకారులతో, రాష్ట్ర స్థాయి మరియు జాతీయ స్థాయిలో మెడల్ సాధించిన క్రీడాకారులతో మరియు sports పర్సన్తో, sports లవర్స్తోని ఒక ర్యాలీ తీయడం జరిగింది. ఇందులో భాగంగా పాఠశాల విద్యార్థులు మరియు రాష్ట్ర జాతీయ స్థాయి క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. ఈ పోటీలలో పాల్గొన్న క్రీడాకారులకు వాళ్ళకు ఒక ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ కూడా ఉంది. రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మెడల్ సాధించిన విద్యార్థులకు ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్, దాంతోపాటు ముఖ్య కాన్సెప్ట్స్, ఈరోజు యువత మత్తుల బారిన పడుతుంది. ఈ ర్యాలీలో ముఖ్య నినాదం ఒకటి, క్రీడలు ఆరోగ్యానికి మంచిది, మత్తు మానుకో యువత మేలుకో, మత్తు మానుకో యువత మేలుకో, క్రీడలు ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తాయి అనే ఉద్దేశంతో పిల్లల్లో మరి క్రీడాకారులలో యువతను క్రీడలు పెంపొందించడానికి ర్యాలీ తీయడం జరిగింది. సహకరించిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you all.
జాతీయ స్థాయిలో ఆటల పోటీలలో పాల్గొంచుకొని మెడల్ సాధించిన వాళ్ళలో బి ఎవజ్రి గారు, జగన్ గారు, కళ్యాణ్ గారు, శ్రీకర్ గారు, వెడ్మ జైతు గారు, ఉగాదిరావు, సునీల్ మరియు గీతిక కృష్ణ గారు. క్రీడలు ఆడే విద్యార్థుల్ని ప్రోత్సహిస్తూ కొంతమంది అభిమానాన్ని చాటుకున్నారు. కొంతమంది ఫ్రూట్స్ పంచుతూ వారి యొక్క అభిమానాన్ని చాటుకున్నారు.